జమీన్ రైతు పత్రిక. ఈ పత్రిక గురించి మీకు అందరూ కూడా బాగా తెలిసిందే. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ మీద బీభత్సంగా కథనాలు రాశారు, తెలుగుదేశం పార్టీకి ఫేవర్గా రాశారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ చేసే అవినీతి అక్రమాలను ఎప్పటికప్పుడు వాళ్ళు బయట పెడుతున్నారు. అదేవిధంగా ఆర్థిక వ్యవస్థ మీద చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ప్రజల్ని మభ్యపెడుతున్నాడు, గత పద్దెనిమిది పంతొమ్మిది నెలలుగా ఏపీలో ఆర్థిక విధ్వంసం ఏ విధంగా నడుస్తుంది, వీటికన్నిటికి సంబంధించి జమీన్ రైతు పత్రిక వాళ్ళు చాలా బాగా మంచి ఆర్టికల్ రాశారు. గజ దొంగల గుప్పెట్లో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అని చెప్పేసి హెడ్లైన్స్ పెట్టి రాయడం కూడా జరిగింది. వచ్చిన రాబడి కొల్లగొట్టే పిండారీలు కొందరు, రావాల్సిన రాబడి రాకుండా స్వాహా చేసే పుండాకోర్లు మరికొందరు అని చెప్పేసి హెడ్లైన్ పెట్టి చాలా బాగా రాశాడు. పదవ తేదీ వరకు జీతాలు ఇవ్వలేని దివాలా దుస్థితి ఏపీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంది. పది పన్నెండు మంది కాంట్రాక్టర్లు వ్యాపారులకు రాష్ట్ర ఆర్థిక వనరులు దోచిపెట్టడం వలనే ఈ దుస్థితి. విద్యుత్, మైనింగ్ వంటి రంగాలలోనే కాక అమరావతి భూముల విషయంలో కూడా ప్రభుత్వ రాబడికి గండి పడుతున్నది. విచిత్రంగా అమరావతి కాంట్రాక్టర్లకు కూడా బిల్లులు ఇవ్వలేకపోతుంది కూటమి ప్రభుత్వం. ఈ లెక్కన రాజధాని నిర్మాణం మూడేళ్లలో పూర్తి చేయడం అసాధ్యం అని చెప్పేసి కూడా ఆయన డోలేంద్ర ప్రసాద్ గారు రాశారు. అదేవిధంగా కొం కొంచెం చాలా అందరికీ అర్థమయ్యే భాషలో ఆయన బాగా రాశాడు. అంటే ఏ విధంగా రాష్ట్ర ఆర్థిక అంటే రాష్ట్ర సంపదను దోచుకుంటున్నారు కొంతమంది బిజినెస్ మ్యాన్స్, ఏ విధంగా కూటమి ప్రభుత్వం కట్టబెడుతున్నారని కూడా కొన్ని ఉదాహరణలు కూడా చెప్పాడు. పై అధికారి కింద అధికారి ఏ విధంగా మాట్లాడుకుంటున్నారో చూడండి. పై అధికారి అంట, పలానా కంపెనీకి ట్రాన్స్ఫార్మర్లు కొనుగోలు ఆర్డర్ ఇవ్వు. దానికి కింద అధికారి, ఇప్పటికే కొన్ని ట్రాన్స్ఫార్మర్లు తుప్పు పట్టిపోతున్నాయి సార్, వాటిని ఇంకా వాడడం లేదు, కొత్త వాటిని పెట్టుకోవడానికే స్థలం కూడా లేదు సార్, ఎందుకు మరి ఆర్డర్ చేయడం అని చెప్పేసి కింది అధికారి చెప్తే, దానికి పై అధికారి, అవన్నీ నీకెందుకు, ఫస్ట్ నువ్వు ఆర్డర్ ఇవ్వు. దానికి కింది అధికారి, సరే సార్, ధర చాలా ఎక్కువని విమర్శలు వస్తున్నాయి, బేరం చేసి తగ్గించమని చెప్పేసి అడుగుతాను. పై అధికారి, నువ్వు ధర తగ్గిస్తే పాతవి ఎక్కువ ధరకు కొన్నవాడు నేరం చేసినట్లు లెక్క అవుతుంది, బేరం గేరం వద్దు, పాత ఆర్డర్ కొనసాగింపుగా కొత్త ఆర్డర్ ఇవ్వు. అంటే పాత ఆర్డర్ ఏదైతే రేటుకి ఇచ్చారో కొత్త ఆర్డర్ కూడా సేమ్ రేటుకే ఇవ్వమని చెప్పేసి పై అధికారి చెప్తాడు. దానికి కింది అధికారి, ఆర్డర్ ఇచ్చినా ఇవ్వడానికే మా సంస్థలో డబ్బులు లేదు సార్. దానికి పై అధికారి అంటాడు, అది నీకు అనవసరం, ఆ కంపెనీ వాళ్ళు ఢిల్లీ నుంచి నీ సంస్థకు అప్పు తెచ్చిస్తారు, వచ్చింది వచ్చినట్టు వారికి చెక్కు రాసి ఇవ్వు.
అంటే కంపెనీలు ఏ విధంగా ప్రభుత్వాలతో చెలగాటమాడుకుంటున్నాయో కూడా ఎగ్జాంపుల్. అదేవిధంగా ఒకటో తేదీ ఇవ్వాల్సినటువంటి జీతాలు పదవ తేదీ వరకు విడతలు విడతలుగా ఇచ్చింది ఈ నెలలో రాష్ట్ర ప్రభుత్వం. అదేమని అడిగితే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బాగోలేదనే సమాధానం. ఎందుకు బాగోలేదని తిరిగి ప్రశ్నిస్తే ఎవరు కూడా సమాధానం చెప్పరు. ఒకరు చెప్పాల్సిన పని లేదు. పైన చెప్పిన అధికారుల సంభాషణని అర్థం చేసుకుంటే చాలు, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ దెబ్బతినలేదు, దెబ్బ తీస్తున్నారు అనేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అదేవిధంగా ఖజానాకు చేరినటువంటి సొమ్ము కొంతమంది బడా చోర్లు ఊడ్చుకొని పోతుంటే రావాల్సిన రాబడిని మరికొంతమంది మధ్యలోనే గుటకాయ స్వాహా చేసేస్తున్నారు. ఒకవైపు రాష్ట్ర అభివృద్ధి బ్రహ్మాండం, జిఎస్డిపి దేశంలో ఎక్కడా లేనంతగా మన రాష్ట్రంలోకి పెరిగింది, మన రాష్ట్రంలో పెరిగిందని చెప్పేసి ఊదరగొడుతూ, మరొక పక్క జీతాలు ఇవ్వడానికి గతి లేని దుస్థితికి ఏకైక కారణం ప్రభుత్వ నిధుల నిట్ట నిలువు దోపిడీ. బడ్జెట్ ఎంత, రాబడి ఎంత, ఖర్చు ఎంత వంటి వివరాలు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ఒక్కొక్క ప్రాజెక్టులో, ఒక్కొక్క ప్రభుత్వ రంగ సంస్థలో, ఒక్కొక్క కాంట్రాక్ట్ పనిలో ఏ రీతిలో దుబారా దుర్వినియోగం జరిగిపోతున్నాయో విడివిడిగా చూసినా మొత్తం ఆర్థిక వ్యవస్థ పతనానికి కారణం అర్థమైపోతుంది. అన్నం ఉడికింది లేనిది చూడడానికి ఒక మెతుకు పట్టుకొని చూస్తే చాలన్నట్లు ఏదో ఒక పనిని పరిశీలించి చూసినా మొత్తం రాబడి ఎక్కడికి పోతుందో చాలామందికి చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు అధిక ధరలకు కొన్నారని, వేల కోట్లు దుబారా చేశారని, కొన్ని ట్రాన్స్ఫార్మర్లు ఆరు బయట పారేయడంతో తుప్పుపట్టి పోతున్నాయని తెలుగుదేశం పార్టీ ఆనాడు విమర్శించింది కదా, తీవ్రంగా ఆందోళన కూడా చేసింది కదా. మరి వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అదే కంపెనీకి అదే ధరకు అవే ట్రాన్స్ఫార్మర్లను కొని వెయ్యిన్ని రెండు వందల కోట్ల రూపాయలు చెల్లించి చెల్లించిందనే ఆరోపణ వినబడుతుంది కదా. ఒక పక్క ట్రాన్స్ఫార్మర్లలోనే కాదు, విద్యుత్ సబ్స్టేషన్లు, స్మార్ట్ మీటర్లు, కండక్టర్ వైర్లు, స్తంభాలు, విడివిడి పరికరాల పేరుతో వేలాది కోట్ల రూపాయల ప్రజాధనం దారి మళ్లిపోతున్నదని ఎవరో కాదనలేని సత్యం. అమరావతి దగ్గర కృష్ణానది పైన ఐకానిక్ బ్రిడ్జి నిర్మాణానికి ఇంజనీర్లు ఆరు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు అంచనా వేశారట. పై అధికారులు ఫోన్ చేసి ఆ అంచనా మొత్తాన్ని ఏకంగా పదమూడు వందల కోట్ల రూపాయలు పెంచారట. అంతటితో ఆగకుండా బ్రిడ్జి ఆనుకొని ఎకరం ఏడు ఎనిమిది కోట్ల రూపాయలు విలువ చేసే ఎనభై ఎకరాల భూమి ఆ కాంట్రాక్టర్లకు ఉచితంగా ఇచ్చే నిబంధన కూడా టెండర్లో చేర్చారట. ఆ కాంట్రాక్టర్ పని ఏ మెగా కాంట్రాక్టర్కి వెళ్ళి ఉంటుందో సులభంగా ఊహించుకోవచ్చు. ఒక పని దాని ఖర్చుకు రెట్టింపు ధరలో ఇవ్వాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అన్న ప్రశ్నకు సమాధానం చెప్పేవారు లేరు.
విచిత్రంగా ఏ ప్రతిపక్ష నాయకుడు కూడా ఈ ప్రశ్న అడిగే పరిస్థితిలో లేరు. మైనింగ్ విభాగం ప్రభుత్వ రాబడిలో ఒక కీలక భాగం. కానీ మైనింగ్ రాయల్టీ మొత్తాన్ని ప్రైవేట్ కంపెనీకి దరక దఖలు పరిచారు. ఆ కాంట్రాక్టర్ చెప్పిన కనీసం మొత్తం కూడా కట్టడం లేదు. ఫలితంగా మైనింగ్ నుంచి ఖజానాకు రావాల్సిన రాబడి పూర్తిగా ఆగిపోయింది. ఒక పక్క ఖజానాలో సొమ్ము అధిక ధరలకు కాంట్రాక్టర్లు పొందే బడాచోర్లు దోచుకుపోతూ, మరొక పక్క రావాల్సిన రాబడిని ప్రైవేట్ కంపెనీల పరం చేస్తూ ఉంటే ఇక రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ దెబ్బతిని దెబ్బతినిపోగా బాగుపడుతుందా అని చెప్పేసి డోలేంద్ర ప్రసాద్ గారు ప్రశ్నించారు. అదేవిధంగా అమరావతి రాజధాని నిర్మాణం పూర్తిగా స్వయం అర్జిత పథకమని, దానికి ప్రభుత్వ నిధులు పైసా కూడా అవసరం లేదని చెప్తూ వస్తున్నారు. స్వయం అర్జితం అంటే అమరావతిలోని భూములు అమ్మగా వచ్చే రాబడి అని అర్థం. కానీ ఆ భూములను కొన్ని ప్రైవేట్ సంస్థలకు కారు చౌకగా కట్టబెట్టేస్తున్నారు. ప్రభుత్వ రంగ సంస్థలకు ఎకరా ఐదు ఆరు కోట్ల లెక్కన కేటాయిస్తుంటే ప్రైవేట్ సంస్థలకు మాత్రం ఒకటే ఒకటి రెండు కోట్ల ధరలకే ఇచ్చేస్తున్నారు. దానితో అమరావతి నిర్మాణానికి సరిపడే నిధులు సమకూరడం లేదు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ ప్రాధాన్యతలు అన్నింటినీ అమరావతి రాజధాని, పోలవరం ప్రాజెక్టు అగ్రస్థానంలో ఉన్నాయి. కానీ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రాజధాని నిర్మాణంలో పాలు పంచుకుంటున్న కాంట్రాక్టర్లకు సక్రమంగా బిల్లు చెల్లించడం లేదు. దానితో పనులు కూడా కుంటిపడిపోతున్నాయి. ఇదే వరుస కొనసాగితే రాజధాని నిర్మాణం రాబోయే మూడేళ్లలో పూర్తి చేయడం ఆ బ్రహ్మతరం కూడా కాదు. ఇది తెలిసి కూడా కేంద్రం ఉదారంగా ఇచ్చినటువంటి రాజధాని పెట్టుబడి అప్పులను ఇతరత్రా పనులకు మళ్లించి రాజధాని కాంట్రాక్టర్లను ఎండబెడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారికి ప్రభుత్వ నిర్వహణలో అఖండమైన ఖ్యాతి ఉందని చెప్పేసి చెప్పుకుంటున్నారు కదా, అవన్నీ కూడా డొల్లే అని చెప్పేసి డోలేంద్ర ప్రసాద్ గారు ఒక పెద్ద ఆర్టికలే రాశాడు. చాలా గొప్పగా రాశాడు. ఇంకా చాలా రాశాడు కానీ చాలా పెద్ద వీడియో అయిపోతుందని చెప్పేసి ఇంతటితో ఈ విషయాలన్నీ కూడా ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బాగుంది. రాష్ట్ర రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడులన్నీ కూడా దారి మళ్లించి పంచుకొని తినేసుకొని జోబులు నింపేసుకుంటున్నారు. పంచుకొని తినేసి జోబులు నింపేసుకుంటున్నారు. మళ్ళీ ఖజానాకి ఏటి నుంచి వస్తాయి చెప్పండి డబ్బులు?